ఇవి రెండు కూడా ద్రాక్ష తీగలండి. ద్రాక్ష తీగలు కూడా నేనేం చేస్తానంటే ఎప్పటికప్పుడు ఇట్లా కట్ చేసేస్తానండి దీన్ని. సో సీజన్ స్టార్ట్ అవుతుంది కదా ఇప్పుడు. సో ఈ సీజన్ టైంలో అంటే మొన్న ఒక 1 month, 1.5 month back ఇట్లా కట్ చేశాను అనమాట. ప్రతి కొమ్మని కూడా మీకు కట్ చేసేసాను. మొత్తం అంతా పాకుతుంది కదా ఇట్లా వచ్చి. సో ఇదంతా కట్ చేశానండి. కట్ చేసి మీకు చూపిస్తాను చూడండి. కట్ చేసిన కొమ్మలు కూడా ఇదిగోండి, ఇక్కడ కట్ చేశాను. సో ఈ దగ్గర ఉన్న నోడ్ నుంచి వచ్చిందనమాట. మళ్ళీ కొమ్మలు వచ్చాయి చూడండి. ఇదిగోండి, ఇదంతా కూడా పూత వచ్చింది చూడండి మళ్ళీ. సో ఎప్పటికప్పుడు మనం ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటేనే మనకి పూత అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే మనం కుండీలో పెంచుతున్నాం కాబట్టి దానికి ఫుడ్ సరిపోవాలి కదా. సో దీని మీద దృష్టి పెట్టదనమాట. తీగలు సాగిన కొద్దీ దానికి మొత్తం తీగకి రావాలి కదా ఫుడ్. సో అందుకని కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట మనకి ఇలా కాపు రావడానికి. సో అంత కట్ చేశాక ఇదిగో చూడండి, మీకు చూపిస్తాను. ఇదిగోండి కట్ చేశాను ఇది ఇక్కడ కొమ్మ. సో కట్ చేసిన తర్వాత దగ్గరలో ఉన్న నోడ్ నుంచి మళ్ళీ ఇట్లా మనకి కొమ్మలు అనేవి పెట్టుకొస్తాయి అనమాట. ఈ కొమ్మలకే ఇదిగో చూడండి అంతా పూతుందండి చాలా వరకు. కాకపోతే మనకి మొత్తం పూత నిలబడదు కానీ సో కొంత పూత నిలబడుతుంది అనమాట. అది అంటే ఆ ఫుడ్ సరిపోయినంత వరకు. అందుకని మనం రెగ్యులర్గా ఎక్కువగా ఫుడ్ ఇస్తూ ఉండాలి. వారానికి కనీసం ఒక 3 రోజులు 4 రోజులు అలా పెట్టుకుని ఇస్తూ ఉండాలన్నమాట. ఇది మొత్తం చక్కగా ఎంత హ్యాపీ అనిపిస్తుంది చూడండి. ఇలా కొంచెం కొంచెం వచ్చినా చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే మనం కొంచెం మొక్కలు ఎక్కువ పెట్టుకుంటే కాపు కూడా ఆటోమేటిక్గా ఎక్కువగా వస్తుందన్నమాట. చూసారా అసలు మొక్క కూడా చూడండి ఎంత హెల్తీగా ఉందో చూడండి. అదే మనకి కొత్త కొమ్మలు కాకుండా పాత కొమ్మలు అయితే మాడిపోయినట్టు రాలిపోతూ సో అసలు అంత చూడ్డానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. చెట్టు లైఫ్ ఉంటుంది కానీ సో అలా ఉంటుంది. ఇదిగోండి ఇలా అయిపోతుంది అనమాట మొక్క అంతా. ఇది చూడండి పాత కొమ్మ ఇది. సో దీనికి ఇక్కడి నుంచి కొత్త కొమ్మలు వచ్చాయి చూడండి, ఎంత హెల్తీగా వచ్చాయి. కలర్ కూడా ఎంత బాగుంది చూడండి. చూస్తుంటే అసలు చాలా అందంగా ఉంటుంది. అండ్ ఇలా చక్కగా మనకి హార్వెస్ట్ కూడా వస్తుంది అన్నమాట. ఎప్పటికప్పుడు ప్రతి సీజన్కి ముందు కట్ చేయాలి. అలాగే ప్రతి 3 నెలలకి 4 నెలలకి ఒక టైం పెట్టుకుని అలా మనం ప్రూనింగ్ అనేది చేసుకుంటూ ఉండాలి.